సుఖీభవ. రైతు ఎప్పుడైతే బాగుంటారో, రైతు కళ్ళల్లో మనం ఎప్పుడైతే ఆనందం చూస్తామో అప్పుడు దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఇది ఎవరు అన్నది కాదు, పెద్దలు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంటు సూపర్ 6 హామీల అమలులో భాగంగా మనకి annadhatha sukheebava అనే ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా రైతుల యొక్క ఇబ్బందుల్లో కానీ, రైతుల యొక్క పెట్టుబడులకి కానీ ఈ యొక్క సంవత్సరంలో సంవత్సరానికి 20,000 రూపాయలు వేయటం జరుగుతుంది. ఈ పథకం కింద ఈ 20,000 రూపాయలు కూడా 3 విడతలుగా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా సంయుక్తంగా ఈ యొక్క నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పథకం గురించి మనకి స్టేట్ గవర్నమెంట్ వచ్చేసరికి సంవత్సరానికి 14,000 వేయగా, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసరికి 6,000 రూపాయలు వేస్తుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా 3 విడతలుగా ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 3 విడతలుగా ఇస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ 3 విడతల 2,000 2,000 2,000 6,000. అదేవిధంగా మనకి స్టేట్ గవర్నమెంట్ వచ్చేసరికి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చేసరికి 3 విడతల కంటే 5,000 ప్లస్ 5,000 ప్లస్ 4,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు. అంటే టోటల్గా సెంట్రల్ కానీ స్టేట్ మొత్తం కలిపి 20,000 రూపాయలు సంవత్సరానికి రైతుల అకౌంట్లో నేరుగా వేయటం జరుగుతుంది. అంటే ఇప్పటికే ఆల్రెడీ ఫస్ట్ విడత వచ్చేసరికి ఆగస్టు 2వ తారీఖున ప్రకాశం జిల్లా దర్శిలో మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ పథకం అమలు చేయడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు మనకి రావాల్సింది రెండో విడత కావాలి. రెండో విడత సంబంధించినటువంటి మనకి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బులు అనేది రైతుల అకౌంట్ జమ కావాల్సి ఉంది. ఈ పథకం ఈ దీనికి కావాలి ఈ జమ కావాల్సినటువంటి డేట్ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఫిక్స్ చేసింది. octomber 18వ తారీఖున వేయాలని నిర్ణయం తీసుకుంది. అదే రోజున మన యొక్క స్టేట్ గవర్నమెంట్ కూడా అదే రోజు మన స్టేట్ గవర్నమెంట్ తరపున రావాల్సిన 5,000 రూపాయలు కూడా అదే రోజున వేయాలని కూడా నిర్ణయం తీసుకుంటాం జరిగింది. సో మనకి deepavali kanukaga ఇలాంటి ఈ అమౌంట్ కూడా వేయటం జరుగుతుంది. సో రైతుల అందరికి కూడా తెలియజేయటం జరుగుతుంది. సో ఇక్కడ మనం మొత్తం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చేసరికి మొత్తం కూడా 46,85,838 మంది రైతులు నేరుగా లబ్ధి పొందడం జరుగుతుంది ఈ పథకం కింద. సో ఇప్పుడు ఈ పథకం కింద మనకి స్టేట్ గవర్నమెంట్ 5,000 రూపాయలు చొప్పున 2,342.92 క్రోర్స్ రూపాయలు మనకి అవుతుంటే, 2,000 రూపాయల చొప్పున సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 831.51 క్రోర్స్ రూపాయలు ఖర్చు అవుతుంది. సో రెండో విడత నిధుల కోసం అందరూ రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారని తెలుసు. So thank you.